ఇక్కడ Yerra gardens లో ఉన్న జామ మొక్క అండి, ఇది ఇలాగా చనిపోయింది. ఇది ఏంటి అని చెప్పేసి మాకు ఇక్కడ అగ్రికల్చర్ అబ్బాయి అశోక్ అని వచ్చారు, ఆయనకు చూపిస్తున్నాము. చెప్పండి సార్, దీనికి ఏం చేయాలి ఏంటి?
కెమికల్స్ యూస్ చేస్తే మేడం, దీనికి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ కానీ కార్ట్రాఫ్ హైడ్రోక్లోరైడ్ గ్రాన్యూల్స్ కానీ ఒక్కొక్క మొక్కకు వచ్చేసి టూ గ్రామ్స్ పర్ ఒక్కొక్క గ్రామ్ అంటే చెట్టు వయసును బట్టి టూ గ్రామ్స్ యూస్ చేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే ఏజ్ ఎక్కువ ఏజ్ ఎక్కువగా ఉన్నట్లయితే పది గ్రాములు అలా యూస్ చేసుకోవాలి. వేసుకొని చెట్టు చుట్టూ లూజ్ చేసేసి గ్రాన్యూల్స్ వేసుకున్న తర్వాత వాటర్ పెట్టేసేయాలి.
ఉమ్. అంటే ఇలాగ మిగిలిన మొక్కలకి ఈ వ్యాధి రాకుండా ఉండడం కోసం ఇలా చేసుకుంటే ఇబ్బంది ఉండదు.
ముందుగానే మనం గ్రాన్యూల్స్ తోటి అప్లై చేసుకుంటే పాకెటింగ్ మెథడ్లో గ్రాన్యూల్స్ యూస్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
అశోక్ గారు చెప్పిన గ్రాన్యూల్స్ చుట్టూ గుల్ల చేసేసి వేసేసండి, మట్టి కప్పేసి నీళ్లు పెట్టేయాలి. అలా కంట్రోల్ చేసుకోవచ్చండి ఈ ప్రాబ్లమ్ని. ఇలా తినేస్తుంది లోపలంతా, గుల్ల చేసేసింది, మొత్తం తినేస్తుందండి. తినేసి మొక్క చనిపోతుంది అనమాట.